Hi friends, welcome to Depika Reviwes. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. గగన్ డాన్స్ అకాడమీలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ దగ్గరికి కోపంగా వెళ్ళి, బావా అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పరాయి మనుషుల గురించి నేనెందుకు ఆలోచిస్తాను అని గగన్ అంటాడు. అంటే మన ఇద్దరి మధ్య ఏ బంధం లేదా, మన ఇద్దరి మధ్య ఎలాంటి రిలేషన్ లేదా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఈ డాన్స్ అకాడమీలో పార్ట్నర్షిప్ అనే రిలేషన్ మాత్రమే ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి బాధపడుతూ, నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇదేనా అని చెప్పి గగన్ని అడుగుతూ ఉంటుంది. తెలుసు, బాగా తెలుసు. ప్రేమించిన వ్యక్తిని మర్చిపోయావు, మీ నాన్న తెచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవ్వటం ఇవన్నీ తెలుసు అని గగన్ ఫోన్ తీసుకొని భూమి చేతిలో పెడతాడు. భూమి ఏంటా ఫోన్ అని చెప్పి చూస్తూ ఉంటే అందులో భూమి అపూర్వపై ఒట్టు వేసి నేను గగన్ని ప్రేమించట్లేదు అని చెప్పిన మాటలు కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాయి. అది చూసి బావకు ఈ వీడియో ఎలా వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నీ సమాధానం ఏంటో చెప్పు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నన్ను ప్రేమించినట్టు నటించావు, పోయి పోయి నీలాంటి దాన్ని ఎందుకు ప్రేమించానా అని నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి గగన్ కోపంగా భూమి దగ్గర నుంచి వెళ్తూ ఉంటే భూమి బాధపడుతూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగు బావా, నువ్వు చెప్పాల్సింది నువ్వు చెప్పావు, నేను చెప్పేది కూడా విని వెళ్ళు అని చెప్పి భూమి అంటుంది. ఇక నువ్వు చెప్పేది నేను ఎప్పటికీ వినను, నిన్ను నమ్మను భూమి అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా కూడా నక్షత్ర చాటుగా ఉండి చూస్తూ, హమ్మయ్య ఇప్పుడు నా కడుపు నిండిపోయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. లేకపోతే మీ అమ్మ శోభచంద్ర మీద ఒట్టు వేయమంటే మా అమ్మ అపూర్వ మీద ఒట్టు వేస్తావా భూమి అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర మీరా ఇద్దరూ కలిసి కృష్ణప్రసాద్ని తీసుకొని ఇంటికి వస్తారు. అపూర్వ కృష్ణప్రసాద్ని చూసి, బావా ఆ శారదపై గన్ ఫైర్ చేసినట్టున్నాడు, శారదను తప్పించడం కోసం కృష్ణప్రసాద్ అడ్డు వెళ్ళినట్టున్నాడు, కానీ బావ గురి చూసి ఆ శారదను షూట్ చేసుంటాడు కాబట్టి ఆ శారద ఈ పాటికే చచ్చుంటుంది, అందుకే కృష్ణప్రసాద్ ఏడుస్తున్నాడు, ఆ రక్తమే కృష్ణప్రసాద్ మీద పడ్డట్టుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ వాళ్ళకు ఎదురు వెళ్ళి, ఏమైంది అసలు ఈ రక్తం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ నీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏంటి బావా నువ్వు చెప్పేది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. గుడిలో శారద లేదు, మీరా కృష్ణప్రసాద్ మాత్రమే ఉన్నారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు బావా, నాకు చెప్పిన వాళ్ళు అబద్ధం చెప్పరు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ మీరా, మీ వదినకు నువ్వైనా చెప్పు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అవును వదిన, మా ఆయన చెర్రీ నక్షత్రాల పెళ్ళి బాగా జరిగిందని చెప్పి దేవుడికి మొక్కుకున్నారంట, అందుకే గుడికి వెళ్ళారు. అనుకోకుండా నేను కూడా అదే గుడికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఏం జరిగిందంటే అని మీరా జరిగిందంతా కూడా అపూర్వకు చెప్తూ ఉంటుంది. కేపీ, నువ్వు ఆ శారద ఇద్దరూ కలిసి మా బావను పిచ్చివాణ్ణి చేయటమే కాకుండా మా బావ ముందు నన్ను పిచ్చిదాన్ని చేశారు కదా, మీ అందరి సంగతి చెప్తాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే వదినా, ఆయనకు డ్రెస్సింగ్ చేస్తాను అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ను తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు ఎక్కడ పొరపాటు జరిగింది, అసలు అక్కడ ఉన్న శారద మాయమయ్యి మీరా గుడికి ఎలా వెళ్ళుంటుంది అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కోపంగా అపూర్వ దగ్గరకు వచ్చి, నువ్వు చేసిన పని వల్ల ఈరోజు నా చెల్లెల్ని నా చేతులతో నేనే చంపుకోవాల్సి వచ్చేది. ఇంకొకసారి క్లియర్గా తెలుసుకోకుండా ఇలాంటి పిచ్చి ఇన్ఫర్మేషన్లు నాకు ఇచ్చావంటే ఊరుకోను అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా, ఈసారి జాగ్రత్తగా ఉంటాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి డాన్స్ అకాడమీలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఐదు రోజుల్లో ఉదయ్తో పెళ్ళి అంటున్నారు నాన్న. ఈ లోపల గగన్ బావకు నిజం తెలియాలి, నాన్న కూడా బావ తప్పు ఏం లేదని తెలుసుకోవాలి, ఆ అపూర్వ కుట్రంతా బయటపడాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమికి అపూర్వ నేనే ఆ ఎస్ఐని నా మనిషితో చంపించాను అని చెప్పిన మాటలు గుర్తుకు వస్తూ ఉంటాయి. అసలు ఆ మనిషి ఎవరై ఉంటారు, అసలు ఆ ఎస్ఐకి ఏం ఆధారం దొరికిందని చెప్పి అపూర్వ ఆ ఎస్ఐని చంపించుంటుంది అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలియాలంటే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఏదైనా విషయం తెలుస్తుందేమో అని భూమి మనసులో అనుకొని పోలీస్ స్టేషన్కు బయలుదేరుతుంది. పోలీస్ స్టేషన్కు వెళ్ళి, నమస్కారం అండి, నేను శరత్చంద్ర గారి కూతురు భూమిని అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నమస్కారం మేడం, రండి కూర్చోండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకే వచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. చెప్పండి మేడం, మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అని పోలీస్ అడుగుతూ ఉంటాడు. ఈ మధ్య రీసెంట్గా ఈ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ ఒక అతను చనిపోయాడు కదా అని చెప్పి భూమి అంటుంది. అవును మేడం, నాకు అతను క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి ఆ పోలీస్ చెప్తూ ఉంటాడు. ఆయన చనిపోవడానికి ముందు ఎవరితో మాట్లాడారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏమో మేడం తెలీదు, మీ నాన్న శరత్చంద్ర గారికి ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అన్నారంట. అంతకుముందు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగిందో కొంచెం కూడా తెలీదు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక భూమి పోలీస్ స్టేషన్లో అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏం చూస్తున్నారు మేడం అని చెప్పి పోలీస్ అడుగుతూ ఉంటే, ఈ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉన్నాయా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఉన్నాయి మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఒక్కసారి వాటిని చూపిస్తారా? ఆ ఎస్ఐ గారు అంతకుముందు ఎవరిని కలిశారు, ఎవరితో మాట్లాడారు అన్న విషయాలు తెలిస్తే కనుక ఆయన ఎందుకు చనిపోయారో తెలుస్తుందేమో అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అలాంటివన్నీ చెప్పకూడదు మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ సార్, ఆ సీసీ కెమెరా చూస్తే మా అమ్మను చంపింది ఎవరో ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమో, ఆ ఆధారాల ప్రకారం మీ ఎస్ఐని చంపింది కూడా వాళ్లేనని కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి సీసీ ఫుటేజ్ చూపిస్తాను రండి అని చెప్పి ఆ ఎస్ఐ ల్యాప్టాప్ దగ్గరకు తీసుకెళ్లి భూమికి సీసీ ఫుటేజ్ చూపిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక కానిస్టేబుల్ శివాని తీసుకొని పోలీస్ స్టేషన్కు రావటం, చనిపోయిన ఎస్ఐకి శివాని పరిచయం చేయడం, శివ దగ్గర ఉన్న బొమ్మను ఎస్ఐ చూడటం, బొమ్మలో ఏదో ఉందని చెప్పి కెమెరా ఓపెన్ చేసి కెమెరాలో ఉన్న వీడియో చూసి ఎస్ఐ షాక్ అవ్వటం, ఇదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంటుంది. అదంతా కూడా భూమి చూసి షాక్ అవుతుంది. ఎస్ఐ గారు చనిపోవడానికి ముందు కలిసింది శివాని. శివ దగ్గర ఉన్న టెడ్డీబేర్ చూశారు. ఆ తరువాత ఏదో కెమెరా చూశారు. కెమెరా చూసిన తర్వాత ఎస్ఐ గారు ఎందుకు అంత షాక్లో ఉన్నారు అంటే ఆ టెడ్డీ బేర్లో ఏదైనా కెమెరా ఉండుంటుందా, ఆ కెమెరాలో అమ్మకు సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండుంటుందా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మేడం ఆలోచిస్తున్నారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు ఎస్ఐ గారు, మా అమ్మ మర్డర్ మిస్టరీ ఎలా వీడుతుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ అబ్బాయిని నేనే తీసుకొచ్చాను మేడం, రోడ్డు మీద దొంగలు తరుముతుంటే ఈ అబ్బాయి వచ్చిన తరువాత మా ఎస్ఐ గారు మీ నాన్న శరత్చంద్ర గారిని కలవటానికి వెళ్ళారు, ఆ తరువాత ఏం జరిగిందో తెలియట్లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. త్వరలోనే తెలుసుకుంటాను, మా అమ్మను చంపింది ఎవరో కూడా బయట పెడతాను, అలాగే మీ ఎస్ఐని చంపింది ఎవరో కూడా బయట పెడతాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే సరే ఇక నేను బయలుదేరతాను, thank you sir అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని ఎస్ఐ చెప్పడంతో భూమి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చి కారు దగ్గర నుంచొని ఆ టెడ్డీ బేర్లో నిజంగానే కెమెరా ఉండుంటుందా, ఇప్పటికీ కూడా ఆ కెమెరా టెడ్డీ బేర్లో ఉందా, లేకపోతే చనిపోయిన ఎస్ఐ ఎక్కడైనా సీక్రెట్గా దాచిపెట్టుంటాడా అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ టెడ్డీ బేర్లో కెమెరా ఉందో లేదో తెలుసుకోవాలంటే గగన్ బావ దగ్గర ఉన్న టెడ్డీ బేర్ని చూడాలి. టెడ్డీ బేర్ చూస్తే కానీ కెమెరా ఉందో లేదో తెలుస్తుంది అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. బావ ఇంటికి ఎలా వెళ్ళాలి? ఈ సమయంలో బావ ఇంట్లోనే ఉంటాడేమో, బావ ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ని చూస్తే కానీ విషయం ఏంటో తెలుస్తుంది అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భూమి కారులో గగన్ ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు గగన్ కోపంగా డాన్స్ అకాడమీ నుంచి ఇంటికి వెళ్ళి ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఏమైందిరా గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేమ్మా, రోజు ఏదో ఒక సమస్య, ఆ సమస్యను ఇంటి వరకు తీసుకొచ్చి మిమ్మల్ని బాధ పెడుతున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదురా, నీ సమస్య ఏంటో మాకు కాకపోతే ఎవరికి చెప్తావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నా సమస్యల్లా ఆ భూమి, ఆ భూమి వల్ల నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోతుందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదు గగన్, భూమిని అర్థం చేసుకో, భూమి చాలా మంచిది, భూమిని నువ్వు అర్థం చేసుకుంది చాలా తక్కువ అనిపిస్తుంది, కానీ భూమి మాత్రం నిన్ను బాగా అర్థం చేసుకుంది.
ఈ ఇంట్లో నా గురించి, నీ గురించి, పూర్ణి గురించి భూమి మాత్రమే ఆలోచించగలదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు ఇంకా ఆ భూమి మాయలోనే ఉన్నావు, నీకు ఎంత చెప్పినా కూడా అర్థం కావట్లేదు అని చెప్పి గగన్ తన రూమ్లోకి వెళ్తాడు. ఇక భూమి ఆలోచనలే వస్తూ ఉంటే గగన్ ఇరిటేట్ అవుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఛ, భూమి ఆలోచనల నుంచి బయటికి రావాలి. సరదాగా శివతో పూర్ణితో కలిసి క్యారమ్స్ ఆడితే భూమి ఆలోచనల నుంచి బయటికి రావచ్చు అని గగన్ క్యారం బోర్డు తీద్దామని కబోర్డ్ దగ్గరకు వెళ్తాడు. అప్పుడు కబోర్డ్లో ఉన్న టెడ్డీబేర్ కనిపిస్తుంది. ఈ టెడ్డీబేర్ ఇక్కడ పెట్టారా? ఇది ఎక్కడుందో కనిపించకుండా పోయిందేంటి అనుకున్నాను అని గగన్ మనసులో అనుకుని క్యారం బోర్డు విషయం మర్చిపోయి టెడ్డీబేర్ని తీసుకొని బెడ్ మీదకు వచ్చి పడుకుంటాడు. నీకు నాకు ఏదో బంధం ఉంది, నిన్ను చూడగానే నా సమస్యలన్నీ మర్చిపోతున్నాను, అసలు నువ్వెవరు, ఎక్కడి నుంచి నా దగ్గరికి వచ్చావు అని చెప్పి గగన్ టెడ్డీ బేర్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రత్నం కాఫీ తీసుకొని గగన్ రూమ్కి వెళ్తుంది. గగన్ టెడ్డీ బేర్ని చూస్తూ మాట్లాడటం రత్నం గమనించి, అపూర్వ మేడం చెప్పిన టెడ్డీ బేర్ ఇదే, ఇది గగన్ గారి రూమ్లో ఉందా, ఈ విషయం వెంటనే మేడంకి చెప్పాలి అని చెప్పి రత్నం మనసులో అనుకొని, సార్ కాఫీ తీసుకొచ్చాను అని చెప్పి గగన్కి చెప్తూ ఉంటే ఇలా ఇవ్వు అని చెప్పి గగన్ కాఫీ తీసుకుంటాడు. ఇక రత్నం వెంటనే గార్డెన్లోకి వెళ్ళి అపూర్వకు ఫోన్ చేసి, మేడం మీరు చెప్పిన టెడ్డీ బేర్ ఈ ఇంట్లోనే ఉంది, గగన్ గారి రూమ్లో ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. త్వరగా ఆ టెడ్డీ బేర్ని తీసుకొని వచ్చేయి రత్నం అని అపూర్వ చెప్తూ ఉంటుంది. మేడం సమయం చూసుకొని టెడ్డీ బేర్ని తీసుకొచ్చి మీకు అప్పజెప్పే బాధ్యత నాది అని భూమి చెప్తూ ఉంటుంది. సరే రత్నం జాగ్రత్త అని అపూర్వ ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి పరిగెత్తుకుంటూ బావా బావా అని చెప్పి గగన్ ఇంటికి వస్తుంది. భూమి మాటలు వినపడగానే ఛా, ఇదేంటి టెడ్డీ బేర్తో నే సమస్యలన్నీ మర్చిపోయా అనుకుంటుంటే మళ్ళీ భూమి మాటలు వినిపిస్తున్నాయి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మళ్ళీ భూమి బావా బావా అని చెప్పి పరిగెత్తుకుంటూ గగన్ రూమ్లోకి వస్తుంది. ఏయ్ నువ్వేంటి నా ఇంటికొచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆగు బావా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఏది ఒక్కసారి ఈ టెడ్డీబేర్ ఇవ్వు బావా అని చెప్పి భూమి టెడ్డీ బేర్ని గగన్ చేతిలో నుంచి తీసుకుంటూ ఉంటే నేనివ్వను, ఇది నా సొంతం అని గగన్ చెప్తూ ఉంటాడు. లేదు బావా, దీంట్లో ఒక ఇంపార్టెంట్ ఉంది, ప్లీజ్ బావా ఇలా ఇవ్వు అని చెప్పి భూమి అంటుంది. ఇక గగన్ భూమికి టెడ్డీ బేర్ని ఇస్తాడు. భూమి టెడ్డీ బేర్ పట్టుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏయ్ దీంట్లో ఏముంటుంది, ఇది టెడ్డీ బేర్ అయితే అని గగన్ అంటాడు. లేదు బావా, ఇందులో ఏదో సీక్రెట్ ఉంది అని చెప్పి భూమి టెడ్డీ బేర్ని సోఫాలో పెట్టి జిప్పు ఓపెన్ చేస్తుంది. అందులో కెమెరా ఉంటుంది. కెమెరాని ఓపెన్ చేసి చూస్తూ భూమి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.